ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారు అందిస్తున్న ఆ సందేశం ఏంటో, బాబాగారి మాటల వెనుకున్న ఆంతర్యం ఏంటో అన్నీ మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఈ క్షణం నువ్వు ఇది వినాల్సిందే, మరు క్షణంలో శుభవార్త నువ్వు వింటావమ్మా. నీ Sai మీద నమ్మకంతో విను, ఖచ్చితంగా నీకైనా వార్త నువ్వు వినేలా చేస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో విందామా? తల్లి, ఇవి నీ కోసం మాత్రమే. ఆలకించి నువ్వు విన్నావు అంటే నువ్వు ఏం చేయాలో ఏం చేయకూడదో నీకు అర్థమవుతుంది. అర్థం కాకపోతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి కదా బిడ్డ. అలా కాకుండా ఇతరుల్ని అపార్థం చేసుకోవద్దమ్మా. నువ్వు ఒకరిని అపార్థం చేసుకున్నావు అంటే మనక నీకు ఏ విషయం కూడా తెలియకూడదు అని అర్థం. అంతేకాకుండా తెలుసుకున్న తర్వాత అపార్థాలకి చోటు ఉండదు. అలా అని ఒక మనిషిని కానీ ఒక విషయాన్ని కానీ నువ్వు అనవసరంగా అపార్థం చేసుకోవద్దు బిడ్డ. అలా చేసుకుంటే నీకే కదా నష్టం. ఎందుకంటే నీ అనుకున్న వాళ్ళు, నీ స్నేహితులు, బంధువులు ఎవరైనా సరే నీకు దూరం కాక తప్పదు. గుర్తుపెట్టుకో, దారిలో పడిపోతే ఎవ్వరూ చూడకుండా లేచి నిలబడాలి. అదే జీవితంలో పడిపోతే అందరూ చూసినా సరే గర్వంగా లేచి నిలబడాలి. అవును బిడ్డ, ఏదైనా సరే దారిలో పడిపోతే అవమానం, పడిపోతావేమో అవమానంగా నువ్వు ఫీల్ అవుతామేమో అని చెప్పి గబుక్కున నువ్వు లేచి నిలబడగలగాలి. అదే జీవితంలో నీకు కష్టమైనా నష్టమైనా లేదా అవమానాలు జరిగినా సరే, లేదంటే ఏదైనా సరే నష్టం జరిగినా, నీకు హేళన జరిగినా, ఓడిపోయినా సరే తల్లి, నువ్వు జీవితంలో ఎక్కడ పడ్డావో అక్కడి నుంచే లేచి నిలబడాలి. అంటే అర్థం నువ్వు అక్కడ గెలిచి చూపించాలి. నువ్వు ఏది సాధించలేవు అనుకున్నావో అది సాధించి చూపాల్సిందే. అలా కాకుండా అవమానం అనేది జరిగిన చోటే నువ్వు కొన్ని కొన్ని విషయాలు నేర్చుకోవాలి బిడ్డా. ఎందుకు ఇలా అంటున్నానో తెలుసా? అప్పుడే కదా నువ్వు తిరిగి నిలబడే ధైర్యాన్ని తెచ్చుకోగలవు. అంతేకాని తిరిగి అవమానించే గుణాన్ని మాత్రం ఎప్పుడూ కూడా తెచ్చుకోవద్దమ్మా. ఒకరు నిన్ను అవమానించారు అంటే అది నీ మంచి కోసమే అని నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే అలా అవమానాల తర్వాతే కదా నీకు గెలుపు అనేది సార్థకమవుతుంది. కొన్నిసార్లు నీకు ఏది చేత అయినా సరే కాలం నీకు కలిసి అనేది రాకుండా పోతుంది. అలాంటప్పుడు నిన్న అనేది కరిగిపోయిన కాలానికి గుర్తు. ఇక నేడు అనేది బ్రతుకుతున్న నిజం. రేపు అనేది ఆశ. నువ్వు ఆశ కోసం బ్రతుకు, రేపు అనే దానికోసం నువ్వు గర్వంగా బ్రతుకు బిడ్డా. గుర్తుంచుకోమ్మా, ఏదైనా సరే ఆశ మనిషిని ముందుకు నడిపిస్తుందమ్మా. ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అది నీ కృషి లేకపోతే అది ముందుకు వెళ్ళదు. కృషి లేనిదే ఫలితం ఉండదు కదా. ఇక నీ విలువను నువ్వు కాపాడుకోవాల్సి ఉంటుంది. నీ విలువ ఎప్పుడు నీకు దొరుకుతుందో తెలుసా? నీ వ్యక్తిత్వం మీద నీ విలువ అనేది ఆధారపడి ఉంటుంది. వ్యక్తిత్వం అనేది ఒకరు నిర్దేశిస్తే వచ్చేది కాదమ్మా. ఒకరి కింద పడేస్తే వచ్చేది కాదు. ఒకరిని కించపరిస్తే కూడా వచ్చేది కాదు. అది కేవలం నీ నడవడిక లేదా నీ ప్రవర్తన, వీటి మీదే ఆధారపడి ఉంటుంది. నీ నడవడికనే నీ ప్రవర్తన, నీ వ్యక్తిత్వాన్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు, ఎవరూ కూడా లాక్కోలేరు బిడ్డా. అప్పుడే కదా నువ్వు నీ విలువని కాపాడుకోగలవు. నీ వ్యక్తిత్వం ఎలా ఉంటే నీతో సమాజం, నీ చుట్టూ ఉన్న మనుషులు సరిగ్గా అలానే ఉంటారు. అలా కాకుండా నీ వ్యక్తిత్వాన్ని చెడువైపు, నీ మాటల ద్వారా ఇలా ఏదైనా సరే వ్యతిరేకంగా నువ్వు మాట్లాడినా పూర్తిగా అవన్నీ కూడా నీ విలువను అమాంతం కోల్పోయేలా చేస్తాయి బిడ్డా. జీవితంలో ఏది పెరుగుతుందో తెలుసా? ప్రేమ, ద్వేషం, పగ, ప్రతీకారాలు, ఆశ, నిరాశ. ఏదైనా సరే దేన్ని పెంచుకోవాలనే నిర్ణయం నీ చేతుల్లోనే ఉంటుంది. జీవితంలో ఏదైనా సరే పెరుగుతుంది అని చెప్పాను కదా బిడ్డ. ఆలోచించు. ప్రేమ పెరుగుతుంది, ద్వేషము పెరుగుతుంది, పగ ప్రతీకారాలు పెరుగుతాయి, ఆశ నిరాశలు కూడా పెరుగుతూనే ఉంటాయి. కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఇతరుల మీద ప్రేమ కురిపించడం, ఇతరులకి ప్రేమ పంచడం. పగ, ప్రతీకారాలు, ద్వేషాలు అనేవి ఎప్పుడూ కూడా పొరపాటున కూడా పెంచుకోవద్దమ్మా. ఆశ నిరాశలు కూడా పెరగకుండా అదుపు చేసుకో. ఎందువల్లంటే ఆశ అనేది మితిమీరిపోతే వాటికి తగ్గ సమస్యలు కూడా నీకు ఎదురవుతాయి. అలానే తల్లి, ఒక విషయానికి నిరాశ నువ్వు ఎక్కువగా అలవాటు చేసుకుంటే నువ్వు ఏదీ సాధించలేవు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోకు. అవునమ్మా, నిరాశ మనిషిని కృంగదీసేస్తుంది. నీ జీవితంలో కొన్ని ప్రయాణాలు అనుకోకుండా మొదలవుతాయి. అంతా బాగుందిలే అని అనుకునే లోపే అవి ముగిసిపోతాయి బిడ్డ.
కాబట్టి ఇక్కడ ఏది శాశ్వతం కాదు అని నువ్వు తెలుసుకోమ్మా. నువ్వు దేనికోసము కూడా ఆరాటపడకు. దేనికోసము కూడా నువ్వు తాపత్రయపడుతున్నావు అనేది నీ యొక్క ఆశ అనేది జీవితం యొక్క నీ లక్ష్యం మీద ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకో, నీ లక్ష్యాన్ని ఖచ్చితంగా నువ్వు చేరుకోవాలి. కానీ అందులో ఎలాంటి సమస్యలున్నా ఎదుర్కొనే ధైర్యం కూడా నీకు ఉండాలి. ఇంకొక విషయం చెప్పనా? నువ్వు కోరింది నేను నీకు అందిస్తాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి కాబట్టి. నీ కోరికలు తీరలేదు అన్నప్పుడు నువ్వు ఎంతగానో నిరాశపడిపోతావు. నువ్వు నిరుత్సాహంలో పడినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు ఇక అప్పుడు దైవం మీద విరక్తి కలుగుతుంది. ఆ యొక్క పరిస్థితి అనేది నీకు తీసుకురాకుండా నేను నీ కోరికలను తప్పకుండా తీరుస్తానమ్మా. నేను నిన్ను ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా చూసుకుంటాను. నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదు అని అనుకోవద్దు తల్లి. ఈ సాయికి అన్నీ తెలుసు. ప్రశాంతంగా ఉండు. నేను నీ పని చేస్తూ ఉంటానమ్మా. నీకు సరైన సమయంలో ప్రతిదీ కూడా సరిగ్గా సవ్యంగా నీకు జరుగుతుంది. నీకు సంతోషంగా ఉంటావు. ఇది నీ Sai నీకు ఇస్తున్న వాగ్దానం బిడ్డ. సరైన సమయంలో, సరైన సందర్భంలో నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏది నీకు రావాలో అవన్నీ కూడా నీ బాబా నిర్ణయిస్తారు కదా. గుర్తుపెట్టుకో, కొన్నిటి విలువ కోల్పోయినప్పుడు నీకు తెలుస్తుంది. ఇక ఆ విలువను కోల్పోయే వస్తువుల్ని కానీ లేదా మనుషుల్ని కానీ బంధాలను కానీ ఇప్పుడు నువ్వు దూరం చేసుకోవద్దు బిడ్డా. ఎందుకో తెలుసా? కొన్ని దొరికినప్పుడు మాత్రమే విలువ తెలుస్తుంది, మరికొన్ని పోగొట్టుకున్నప్పుడు మాత్రమే విలువ అర్థమవుతుంది. కాబట్టి తల్లి, కష్టంలో నువ్వు సాయం చేసేవాడు సామాన్యుడైనా సరే దేవుడి కంటే గొప్పవాడు అని గుర్తుపెట్టుకో. ఈ విషయం అనేది ఎంత నిజమో, కొన్ని విషయాలు నీకు జరగవు అని నిర్ధారించుకున్న తరువాత అవి జరిగాయి అని అన్నప్పుడు ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. ఈ సాయిని నువ్వు ప్రార్థించి జరగకపోవడం ఉంటుందా చెప్పు? ఆలోచించు బిడ్డ, తప్పకుండా అన్నీ జరిపిస్తాను. నీ ఎలాంటి కోరికనైనా సరే, నీ మనసులో ఎంత పెద్ద ఆశ ఉన్నా సరే తీరుస్తానమ్మా. గుర్తుపెట్టుకో, మనసు మర్మం అంతుపట్టనిది బిడ్డ. అదే స్వర్గం నరకం దేనినైనా కూడా సృష్టించగలదు. నీకు మనసు అనేది ఆనందంగా ఉంటే అది స్వర్గం, బాధగా ఉంటే నరకం. మనసును తదేక ధ్యానంలో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే కోరికలు అనే ఒక సుడిగాలిలో దాన్ని అల్లకల్లోలం చేస్తుంది బిడ్డ.
మనసు కలత చెందుతుంది, ఆందోళన, ఒత్తిడి కలుగుతాయి. ఫలితం చేసే పనులపై ఏకాగ్రత అనేది అస్సలు ఉండదమ్మా. చేసే పనుల్లో ఏకాగ్రత, అంకిత భావం లోపిస్తుంది. అలా లోపించినప్పుడు ఆ పని నువ్వు సవ్యంగా చేయలేవు తల్లి. చివరికి జీవితమే గతి తప్పుతుంది. గాలివాటుకు ఎటు పడితే అటు కొట్టుకుపోయి గడ్డి పోచలా మారుతుంది నీ జీవితం. ఇక నీ పరిస్థితి నీకు అవసరమా చెప్పు? ఈ Sai దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారం లేదు, రూపం లేదు. నేను ఎప్పుడూ కూడా నీ నీడలా ఉంటానమ్మా. నాపై భారం మోపి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నీలో లీనమైన వారికి వ్యాపార అన్నిటికీ కూడా సుతదాన్ని నేను నడిపిస్తాను. నీ కోరిక తీరదు అన్న విషయాన్ని కూడా తీర్చి చూపిస్తాను. తల్లి, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు కదా. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క కన్నీరు కారినా అవి ఆనంద బాష్పాలు మాత్రమే అని గుర్తుపెట్టుకో అమ్మా. అంతేకాని నువ్వు కష్టపడి కన్నీరుని మాత్రం అస్సలు కార్చకూడదు. ముఖ్యంగా ఈ Sai ని పూజించాలన్నా, నీ Sai ని ప్రార్థించాలన్నా నమ్మకం అనేది చాలా ముఖ్యం. నమ్మకం లేనిదే నేను కూడా ఏమీ చేయలేను బిడ్డ. కాబట్టి నువ్వు వీలైనంత వరకు నువ్వు ఖాళీగా ఉన్న సమయంలో కూడా నా మీద ఇంకా ఇంకా కాస్త నమ్మకాన్ని పెంచుకున్నావు అంటే జీవితం ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు ఎలా అయితే నీ జీవితం ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నావో, ఆశపడుతున్నావో అంతే అద్భుతంగా ఆనందంగా నీ లైఫ్ ఉండబోతుంది బిడ్డ. అలా ఉండేలా చేసే బాధ్యత నాదమ్మా. నీ జీవితాన్ని నేను చక్కబెట్టి నీకు కావలసిన పనులన్నిటిని కూడా చేసే బాధ్యత పూర్తిగా నేను తీసేసుకుంటున్నాను. ఇక నీకు సంతోషమేగా, ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీకైన శుభవార్తలు ఒకటి తర్వాత మరొకటి నువ్వు వినేలా చేస్తాను. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా, విన్నావు కదా. వీటిని తూచా తప్పకుండా పాటిస్తూ ఉండు, ఆచరిస్తూ ఉండు, జీవితమే మారిపోతుంది. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. నీ బాబా నీకు తోడు ఉండగా నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు మన కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ కూడా ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.